హలో అండి, మనమైతే ఇంకొక కొత్త పాయింట్ నేర్చుకుందాం అనమాట. ఈ పాయింట్ ఏంటంటే cutwork లేస్ని అండ్ ఇది maggam work lace అని చెప్పాను కదండి. ఈ శారీ మీద ఎలా వేయాలో చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ముందుగా ఏంటంటే మనకి ఈ లేస్ని అటాచ్ చేయడానికి కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి చేసుకోవాలి. ఇంకో బ్యాక్ సైడ్ అయితే నేను లైనింగ్ కంప్లీట్ అయ్యే దగ్గర ఇంతవరకు ఎండ్ చేద్దాం అనుకున్నాను. ఇందాక క్లిప్ పెట్టాను కదండి, అక్కడైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అంటే ఈవెన్ శారీ మనదే అయితే మనం ఒకసారి మన బాడీ మీద పెట్టుకొని మనకి పళ్ళు ఎంత కావాలి, కుచ్చులు ఎంత కావాలో సెట్ చేసుకొని వాటికి దగ్గర మనం గనక ఈ విధంగా మార్క్ చేసుకొని లేస్ అనేది స్టార్ట్ చేస్తే చాలా చాలా బెటర్ అండి. నేనైతే ఈ లేస్ని ఎలా అయితే స్టిచ్ చేయాలో డీటెయిల్డ్గా చెప్తాను, మర్చిపోకుండా అయితే చివరి వరకు వీడియో చూడండి. ముందుగా ఏంటంటే నేను ఈ లేస్ని స్టిచ్ చేయడానికి చాలా విధాలుగా ట్రై చేశాను, కానీ చాలాసార్లు అంటే 2 సార్లు నా సూదైతే ఫస్ట్ టైమే ఇరిగిపోయింది. ఎందుకంటే ఇది మగ్గం వర్క్ అనమాట. సో మగ్గం వర్క్ మీద సూది పడంగానే ఇరిగిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే స్టిచ్ చేస్తుంటే నాకు స్టిచెస్ కూడా సరిగా పడలేదన్నమాట. తర్వాత చాలాసేపు ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు చూడండి నేను స్టిచ్ చేస్తున్నప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్ని పైన ఫ్యాబ్రిక్ని పట్టుకొని ఫ్యాబ్రిక్ని ఈ విధంగా లాగుతున్నాను, కింద రైట్ హ్యాండ్ని కూడా చాలా టైట్గా పట్టుకున్నాను. అండ్ మగ్గం వర్క్ అని చెప్పాను కదండి, సో ఆ పూస మీద పడకుండా చాలా జాగ్రత్తగా చాలా స్లోగా ఒక హ్యాండ్తో పైన ఫ్యాబ్రిక్ని లాగుతూ ఒక హ్యాండ్తో కింద ఫ్యాబ్రిక్ని టైట్గా పట్టుకొని నేనైతే ఈ విధంగా మగ్గం వర్క్ లేస్ని, I mean cutwork లేస్ని complete చేశాను అనమాట. నేను చెప్తున్న ఈ టెక్నిక్ మీరు కూడా ఫాలో అయితే మీరు కూడా హ్యాపీగా మీకు నచ్చిన శారీకి నచ్చిన విధంగా లేసులు అనేది అటాచ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా చేసుకుంటా చిన్నగా వెళ్ళిపోవడమే, మనకి శారీకి లేస్ అనేది చాలా చాలా లుక్ వచ్చిద్దండి. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇవి పూసల వర్క్ కాబట్టి వీటిని పగలకొట్టి కొన్ని కొన్ని చోట్ల మరి మనం వర్క్ అనేది కంప్లీట్ చేయాల్సి వస్తుంది, అంటే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేయాల్సి వస్తుంది. ఆ పగిలిన గాజు పెంకుల మీద కానీ లైక్ వాటి మీద కానీ మన హ్యాండ్ చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ముందైతే ఈ మలుపు ఈ కార్నర్ దగ్గర అయితే మనం ఒకసారి చూసేద్దాం, ఎందుకంటే లేస్ అనేది స్ట్రైట్గా ఎక్కడైనా వేసేస్తాము. ఈ కార్నర్ దగ్గర వేయాలంటే ఇదిగోండి చివర్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని దాని దగ్గర పూసలు ఏమైనా ఉంటే వాటినైతే పగల కొట్టేసి ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఏంటంటే నేనైతే కట్ చేసేసి జాయింట్ అయితే చేశాను అనమాట.
మనం ఆ విధంగా జాయిన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇటు సైడ్ అన్నా జాయిన్ చేసుకోవచ్చు. కానీ ఆ ఫ్యాబ్రిక్ని మనము హోల్డ్ చేయొచ్చు అండ్ కట్ చేసుకోవచ్చు కూడా అండి. కొంతమంది కట్ చేయడం ఇష్టం లేకుండా దాన్ని అలా ఫోల్డింగ్ పెట్టేసేసి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేస్తారు. బట్ ఇక్కడ నేనేం చేశాను అంటే నేనైతే కట్ చేసేసి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేశాను అనమాట. మనకి తగ్గట్టు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు ఫ్యాబ్రిక్ని అయితే జాగ్రత్తగా పెట్టుకొని ఆ విధంగా కట్ చేసేసి ఫినిషింగ్ అనేది ఇచ్చానమాట. ఇక్కడ చిన్న మెలిక ఉంటుంది చూడండి, మనం అది ఎల్ షేప్లో ఇచ్చేసాను అనమాట. సో చెప్పాను కదండి, పూసలు అవి ఉంటాయి కాబట్టి కట్ చేసేటప్పుడు ఏదైనా చాలా జాగ్రత్తగా ఉండాలి. నా ఫింగర్ అయితే కట్ అయింది. సో మళ్ళీ శారీకి ఎక్కడ ఇబ్బంది అయిద్దో అని చెప్పి క్లాత్ చుట్టేసేసాను. అండ్ చూశారు కదా ఇందాక అక్కడ ఆ విధంగా నేను అక్కడ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది చేశాను అనమాట. మళ్ళీ అలా స్ట్రైట్గా ఫ్యాబ్రిక్ని ఒక హ్యాండ్తో గట్టిగా లాగుతూ ఇంకో హ్యాండ్తో దానికి సపోర్ట్ ఇస్తూ స్టిచ్చింగ్ అనేది చిన్నగా, చాలా చాలా చిన్నగా, చాలా జాగ్రత్తగా కంప్లీట్ చేసుకుంటూ రావాలండి. చెప్పాను కదా మనం బిగినర్స్. ఇప్పుడు ఈ కార్నర్ది అయితే నేను చాలా డీటెయిల్గా ఇస్తున్నాను. మనమైతే ముందుగా ఫ్యాబ్రిక్ని ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని, ఎల్ షేప్లో కట్ చేసేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలని చెప్పాను కదా. నాకైతే ఇక్కడ పూసలు అడ్డొచ్చినాయి. సో ముందుగా ఆ పూసల్ని ఏంటంటే స్మాష్ చేసేయాలంటే పగలకొట్టాలన్నమాట. ఒక చిన్న సుత్తి తీసుకొని అలా ఏమన్నా నాకు అడ్డుగా ఉన్న పూసలు అయితే ఈ విధంగా పగలకొట్టేస్తానండి. ఈ విధంగా పూస పగలకొట్టిన తర్వాత నాకు కావాల్సినంత ఫ్యాబ్రిక్ని ఉంచేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఏం చేశానంటే సిజర్తో అయితే కట్ చేసేసేసుకున్నాను. నా రిక్వైర్మెంట్ తగ్గట్టుగా ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకొని ఫస్ట్ అయితే దాన్ని ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చాలా డీటెయిల్గా క్లియర్గా ఉండాలని నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నానండి. కార్నర్స్లో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. పూస మనకు అడ్డు రాకుండా ఫ్యాబ్రిక్ని సెట్ చేసుకుంటా మనం చిన్నగా కుట్లేసుకుంటా వెళ్తే మనకు కూడా కార్నర్లో చాలా easy గా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు అనమాట. నా స్టిచ్చింగ్ అయితే కార్నర్లో కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ యాజ్ యూజువల్గా పైన ఫ్యాబ్రిక్ని ఒక హ్యాండ్తో గట్టిగా లాగుతూ కింద ఫ్యాబ్రిక్ని ఈ విధంగా టైట్గా ఫోల్డ్ చేసేసుకొని నా మగ్గం వర్క్ లేస్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను.
చూశారు కదండి ఈ వీడియో, చాలా easy గా మన శారీలకి ఈ విధంగా లేసులు అనేది అటాచ్ చేసుకుంటూ జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel and thanks for watching. And next వీడియోలో మరొక కొత్త పాయింట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.